చూస్తున్నా కదా, ఈరోజు కలెక్షన్ వచ్చేసి లావిష్ కలెక్షన్స్ దగ్గర నుండి వీడియో అయితే షేర్ చేస్తున్నాను. బ్లౌజెస్ అండి, మనకి కాస్ట్ అయితే వెరీ వెరీ రీజనబుల్. ఏంటంటే మనకి దట్టు మీకు ఏంటంటే ప్లెయిన్ శారీ తీసేసుకొని మంచిగా డిజైనర్ బ్లౌజ్ అనమాట, మంచిగా ప్యారప్ చేసుకోవచ్చు. ఆల్ ఓవర్ డిజైన్స్ కాబట్టి రఫ్ అండ్ టఫ్ ఎలా యూస్కైనా బాగుంటాయి. అండ్ that pattern కూడా లేజర్ జార్జెట్ అయితే వచ్చేసింది. అండ్ కాస్ట్ ఎంత ఇవి?
199.
199 అండి. షిప్పింగ్ ఎక్స్ట్రా, సిఓడి ఆప్షన్ అయితే లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే ఆర్జీపే. మంచి మంచి కలర్స్ ఉన్నాయి. ఇది వచ్చేసి డార్క్ పర్పుల్ కలర్ అండి. దేనికి అదే ఉన్నాయి. అన్ని కలర్స్ చూపిస్తున్నా, వీడియో ఎవరు స్కిప్ చేయొద్దు. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. డైలీ ఇలాంటి మంచి వీడియోస్ అయితే షేర్ చేస్తాము. టమోటా పింక్ అనమాట. అండ్ కలర్స్ అన్నీ ట్రెండీగా ఉన్నాయండి. అండ్ డిజైన్స్ కూడా చాలా బాగున్నాయి. ప్రైస్ కూడా వెరీ వెరీ రీజనబుల్, ఓన్లీ 199 అండి. షిప్పింగ్ ఎక్స్ట్రా. లెంత్ వచ్చేసి 80 సెంటీమీటర్స్ అలా వస్తుంది. అలాగే శారీ పన్నా కాబట్టి మనకి బ్లౌజ్ ఫుల్ ఫ్లెడ్జ్గా సరిపోతుంది అప్ టు XXL వరకు. నీడున్న వాళ్ళు కొంచెం ఎర్లీగా అయితే పర్చేజ్ చేసుకోండి. అండ్ ఇది కూడా చూడండి, పింక్ కలర్ బ్లౌజ్ అనమాట. చాలా చాలా హైలైట్ ఉంటుంది. చిన్న చిన్న అకేషన్స్కి మనం వేర్ చేసుకోవడానికి కూడా ప్లెయిన్ శారీ తీసేసుకొని మంచిగా డిజైనర్ బ్లౌజ్ కాన్సెప్ట్ అనమాట. చాలా హైలైట్ ఉంటుంది. నీడ్ ఉంది అని అనుకుంటే వెంటనే అయితే పర్చేజ్ చేసుకోండి. ఈచ్ అండ్ ఎవ్రీ డీటెయిల్స్ లైవ్లోనే వీడియోలోనే ఇస్తున్నా, వీడియో ఎవరు స్కిప్ చేయొద్దు. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. డైలీ ఇలాంటి మంచి వీడియోస్ అయితే షేర్ చేస్తాము. ఆన్లైన్ పర్పస్, రీసెల్లింగ్ పర్పస్ మంచి యూజ్ అయితే అవుతుంది. అండ్ ఇది కూడా చూడండి, కట్ వర్క్ బ్లౌజ్ వచ్చిందనమాట. అండ్ ప్రైస్ వచ్చేటప్పటికి ఓన్లీ 199 అండి. 199, షిప్పింగ్ ఎక్స్ట్రా అండి. సిఓడి ఆప్షన్ లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే ఆర్ జీపే. అండ్ మనకి ఏంటంటే లోపల వర్క్ చేసినప్పుడు థ్రెడ్ అనేది ఇది బ్లాక్ పేపర్ అనేది వేసి వర్క్ చేస్తారు కదా, అది తీసేసి మనం స్టిచ్ చేయించుకుంటే చాలా క్లాసీగా ఉంటాయి. అండ్ మంచి మంచి కలర్స్. ఇది వచ్చేసి స్కై బ్లూ అండి. ఇది వచ్చేసి డార్క్ ఆరెంజ్, లావెండర్. అండ్ ఇది వచ్చేసి రమా గ్రీన్ అండి. ఓవరాల్గా ఇది కూడా కలర్ అయితే చాలా బాగుంటుంది. అండ్ హ్యాండ్ పర్పస్ బార్డర్ అనమాట, మొత్తం డిజైన్ వస్తుంది అక్కడక్కడ. ఇది వచ్చేసి నావీ బ్లూ వస్తుందండి. అండ్ మంచి మంచి కలర్స్ ఉన్నాయి. ఏది నచ్చితే అది వెంటనే స్క్రీన్ షాట్ అయితే తీసేసాయండి. అండ్ కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి 94. అండ్ కాంటాక్ట్ నెంబర్ నేను డిస్ప్లేలో ఇస్తాను, ఆ నెంబర్కి మీరు డైరెక్ట్గా వాట్సాప్లో మెసేజ్ చేయండి. సింగిల్ బ్లౌజ్ కావాలి అన్నా మీరు సింగిల్ బ్లౌజ్ పర్చేజ్ చేసుకోవచ్చు. అండ్ డిజైన్స్ కూడా చూసుకోండి. మనకి ఏంటంటే ఈ డిజైన్లో అయితే ఈ 4 కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. అండ్ మ్యాంగో డిజైన్లో ఈ 2 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ అనమాట. కలర్ చార్ట్ కూడా చాలా బాగుంది. ఏది నచ్చితే అది వెంటనే స్క్రీన్ షాట్ అయితే తీసేసాయండి. అండ్ డైరెక్ట్గా వాళ్ళ మీకు కాంటాక్ట్ అవ్వచ్చు. గుంటూరులో ఉన్న వాళ్ళు అయితే పర్సనల్గా షాప్ విజిట్ కూడా చేయొచ్చు. ఇవే కాకుండా చాలా మంచి కలెక్షన్ అయితే వీళ్ళ దగ్గర అవైలబుల్గా ఉంటుంది. డైలీ వేర్ శారీస్ ఉంటాయి, డిజైనర్ శారీస్, ఫ్యాన్సీ శారీస్, పట్టు శారీస్ కలెక్షన్, ఇలా డిఫరెంట్ కలెక్షన్ అయితే వీళ్ళ దగ్గర అవైలబుల్గా ఉంటుంది. That reasonable ప్రైస్లలో. నీడ్ ఉన్న వాళ్ళు కంపల్సరీగా అయితే పర్చేజ్ చేసుకోండి. వీడియో ఎవరు స్కిప్ చేయొద్దు. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈ బ్లౌజ్ కూడా చాలా బాగుందండి. మనకి రంగోలీ ప్యాటర్న్ అయితే వస్తుంది అండ్ వర్క్ బ్లౌజ్ అనమాట. అండ్ ప్రైస్ కూడా వెరీ వెరీ రీజనబుల్ అండి. ఓన్లీ 199 అండి, 199 షిప్పింగ్ ఎక్స్ట్రా. సిఓడి ఆప్షన్ లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే.
Any three free shipping.
Any three free shipping అంట. వీడియోలోనే డైరెక్ట్ అనౌన్స్ చేస్తుంది గీత, మంచి ఆఫర్ అయితే ఇస్తుంది. ఎనీ త్రీ బ్లౌజెస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ కూడా వస్తుందంట. నీడున్న వాళ్ళు కంపల్సరీగా అయితే పర్చేజ్ చేసుకోండి. అండ్ ప్రైస్ మాత్రం ఏదైనా 199 అండి. నో మోర్ బార్గెయింగ్స్ అండి. ఇంకా మళ్ళీ స్పెషల్గా బార్గెయింగ్ అయితే చేయొద్దు. ఆల్రెడీ యాక్చువల్గా అయితే మనం షిప్పింగ్ ఎక్స్ట్రానే అనౌన్స్ చేసాం. బట్ లైవ్ తను ఏంటంటే ఇంకా వీడియోలోనే పెట్టేసింది క్లియర్గా, ఎనీ త్రీ పర్చేజ్ చేసుకుంటే ఫ్రీ షిప్పింగ్ అని. ఇంకా బార్గెయింగ్ ఏం లేదు. మీకు నచ్చితే, నీడ్ ఉంది అని అనుకుంటే వెంటనే అయితే పర్చేజ్ చేసుకోండి. సింగిల్ బ్లౌజ్ కావాలి అన్న సింగిల్ బ్లౌజ్ తీసేసుకోవచ్చు, బట్ షిప్పింగ్ ఛార్జ్ అనేది ఎక్స్ట్రా పడుతుంది. అలాగే ఎనీ త్రీ తీసుకున్నారనుకో, ఫ్రీ షిప్పింగ్ వస్తుంది ఆల్ ఓవర్ ఇండియా. నీడున్న వాళ్ళు కంపల్సరీగా అయితే పర్చేజ్ చేసుకోండి. ఏది నచ్చితే అది వెంటనే అయితే పింగ్ చేసేసేయండి. ఇది ఈరోజు కలెక్షన్. వీడియో నచ్చితే కంపల్సరీగా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మీ ఫీడ్బ్యాక్ కామెంట్ చేయండి. నెక్స్ట్ మంచి కలెక్షన్తో కలుద్దాం. Thanks for watching.